భోజన ప్రియులు చాలా మందే ఉన్నారు మన ప్రపంచంలో. జర టేస్ట్ అనిపిస్తే చాలు ఇక ఇరుగా మరగా తింటారు. కానీ తినే ముందడ ఏం తింటున్నాం అనేది తెలియాలి కదా, దాంట్లో ఏమున్నది అని కూడా అరుచుకోవాలి కదా, లేకపోతే లాస్ట్కు నాలుక అరుచుకోవాల్సి వస్తుంది. ఇగో ఈ వీడియో చూసినాక మీకే అర్థమవుతుంది నేను ఏం చెప్తానా అని.
గీ ప్రపంచంలో ఒక్కో మనిషికి ఒక్కొక్క అభిరుచి ఉంటది. కొందరు ఉప్పు కారం గట్టిగా తింటారు, ఇంకా కొందరేమో సప్పిడి కూడు తింటారు, ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే జర గట్టిగా మసాలాలు తినేటోళ్ళు ఉంటారు. చాలా మందిని ఏడబోయి అడిగినా మీకేమిష్టం తిననీకంటే చాలా మంది బిర్యానీ అనే చెప్తారు. మనమే కాదు, పెద్ద పెద్ద స్టార్లు సెలబ్రిటీలు కూడా వాళ్ళకు బిర్యానీ ఇష్టమని మస్తు వీడియోలో చెప్తుంటే ఇన్నా. కొంతమంది అయితే బిర్యానీ టేస్ట్ ఏడ బాగుంటదా అని చెప్పేసి దేవులాడుకుంటా పోయి మూలకు తింటారు. ఎంత ఖర్చు అయినా సరే, ఎంత దూరమైనా సరే. మన దగ్గరనే కాదు, దేశ విదేశాల నుంచి కూడా బిర్యానీ అంటే మస్తు లైక్ చేసేటోళ్ళు ఉంటారు ఫారెన్ వాళ్ళు. మన ఫ్రెండ్స్ కి ఏదైనా జాబ్ వచ్చినా గానీ మామ పార్టీ ఏమిస్తావురా అంటే చలో బిర్యానీ సెంటర్ పోయి బిర్యానీ తిందాం అంటారు. గంత ఫేమస్ బిర్యానీ అంటే. గసొంటి ప్రఖ్యాతిగాంచిన బిర్యానీలా దోమలో చీమలో బొద్దింకలో వస్తే తినేటప్పుడు ఎట్లుంటది? ఇగో మీరే చూడుర్రి ఎట్లుంటదో. నక్లెస్ రోడ్ల కోచ్ రెస్టారెంట్ అని ఒకటి ఉన్నది. విజయ్ అని ఒక అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి బిర్యానీ తినిపిస్తామని చెప్పేసి గా బిర్యానీ సెంటర్ కి అయితే తీసుకుపోయిండు. ఇక సగం బిర్యానీ తిన్న తర్వాత ఏమున్నది, అదేంది మేము బిర్యానీ ఆర్డర్ ఇస్తే బొద్దింక బిర్యానీ పట్టుకొచ్చిండని చెప్పేసి ఆడున్న సర్వెంట్ ను పిలిచి అడిగిండు, ఏ క్యాజీ ఏ కైసా ఖాతే అని. ఇక మనోడు తెల్లముఖం వేసిండు ఏం అర్థం కాక. రెస్టారెంట్ అయితే మంచిగానే ఉన్నది చూడడానికి ఫస్ట్ క్లాసు, కానీ బిర్యానీ చూస్తేనేమో గిట్ల పాడైంది. గా కౌంటర్లో పోయి గాయనను కూడా అరుచుకుంటే ఆయన తీసుకుపోయి బిర్యానీ అయినంత చెత్త కుప్పలేతామనుకున్నారు. ఇక అన్నోళ్ళే అదిరిచ్చి ఆడ వెట్టు ముందుగాలని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అధికారులకైతే కంప్లైంట్ ఇచ్చిర్రంట. ఇక చూడాలి మరి సీజ్ చేస్తారో మరి యాడ్ చేస్తారో. నేను ఎందుకు చెప్తున్నా అంటే చికెన్ బిర్యానీ తిన్నామా, మటన్ బిర్యానీ తిన్నామా, లేకపోతే ఫ్రైడ్ రైస్ తిన్నామా అని ముఖ్యం కాదు, అది ఎట్లున్నది అనేది ముఖ్యం. బిర్యానీ చూడడానికి ఎంత మంచిగా ఉన్నా గానీ కిచెన్లు గబ్బుగా పాడైతాయి. తినేటప్పుడు జర జాగ్రత్తగా చూసుకొని తినుర్రి గంతే. గిట్లే బొద్దింకలో చీమలు వచ్చినాయనుకో గట్టిగా అరుచుకోర్రి. ఇక అట్లే తింటే గబ్బు రోగాలు మనకొచ్చి పాడైతాయి.
కాదు, రేటు తీసుకోతున్నావు బ్రదర్.
అక్కడే అక్కడే.
ఇదే ఎట్లుందంటే మీ కిచెన్.